దీవించను. దైవ కైంకర్యాలు అంటే మీ యొక్క దయ పాలలో ముంచినా నీటిలో ముంచినా మీదే భారం అని దాని అర్థం. దైవ కైంకర్యాలు. శుభే శోభనం ప్రాప్త శ్వేతవర కల్పేత మన్వంతర కలిగే పదం పాదం భూదీపే భరత వర్ష వర్ష మీరు దక్షిణ దిగ్భాగ శ్రీశైల సమేత విదేశ స్వాదేవాలయే సమస్త దేవతా బ్రహ్మణ హరిహర సన్నిధ అశ్విన్ వర్షక చాంద్రమానే శ్రీశాలి వంశక శ్రీ కురుదినం సంవత్సరే దక్షిణాయన వర్ష ఋతు భాద్రపద మాసే బహుళపక్ష శుభావసర శుభతిథౌ శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే యోగ విశేషాయాం శుభ పుణ్యతిథౌ. మీ గోత్రం?
బంగారు.
పాత మాత్రం ఉన్నారా? పాత పేరు చెప్పండి.
వెంకటేశ్వర్లు.
దంపతి.
సౌజన్య.
సౌజన్య నామధేయస్య. ఇంకా పిల్లలు స్టెప్ బై స్టెప్ పిల్లలు.
వెంకటేశ్వర్లు.
నామధేయ.
వెంకటరమణమ్మ.
నామధేయస్య.
జీవన్ కుమార్.
కుమార్ నామధేయ.
హర్షిత. అనుష. అనుష.
నామధేయస్య. మీరందరూ గోత్రనామాలు మీరు మీరు చెప్పుకోండి అందరికీ. ఓకే. గోత్రనామాలు చెప్పి మీ పేరు చెప్పుకుంటే చాలు, మీ పేరు. అంతే. దంపతి సమేత సమం సకుటుంబ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య శ్రీవృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష పుత్ర సుఫలార్థం సకల అభీష్ట సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన కనక సంజాతం సూర్యాంతర్గత మనునామక శ్రీ భారతీ రమణ ప్రాణాంతర్గత సౌత్ నామక శ్రీ లక్ష్మీ నారాయణ ప్రీత్యర్థం అభీష్ట సిద్ధ్యర్థం ఇష్టకామ సిద్ధ్యర్థం ప్రార్థన కరిష్యే. ఒకటి కుంకుమార్చన చేస్తాను అందరూ.
ఎలాగైనా హిందువుల మనోభావాలు దెబ్బ తినకూడదు. ఎవరైతే తప్పు చేశారో వారు కఠినంగా శిక్షించబడాలి. అదేవిధంగా తప్పు చేసిన వారిని దేవుడు శిక్షించాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీక్ష చేయడం జరుగుతుంది. 11 రోజులు దీక్షలో భాగంగా ఆయన దీక్ష సుఖశాంతం కావాలని ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పత్తికొండలో ఉన్నవంటి వెంకటేశ్వర దేవస్థానం నందు ఈరోజు మేము ఇక్కడ పూజ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం, తిరుపతి ఏడుకొండలవాడు భగవంతుడు దేశవ్యాప్తంగా నెంబర్ 1 దేవస్థానం అనేటువంటి ఏడుకొండలలోన ఇలాంటి అపవిత్ర జరగడం సిగ్గు చేటని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మనం చేసేది ఈరోజు పాలకులు కూడా గత పాలకులు తప్పులను సమర్థించుకుంటూ ఏ విధంగా అయితే తప్పు చేసిన వారు శిక్షిస్తామని ఎక్కడ చెప్పడం లేదు. ఎందుకంటే వారు ఇప్పటికైనా కానీ మారి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా తప్పు చేసిన వారికి శిక్ష పడే విధంగా ప్రతి ఒక్కరు పూనుకోవాలని నేను తెలియజేస్తున్నాను. మనం గత 4 రోజుల నుంచి చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు అపవిత్రం అయిందని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే ఒక ముస్లిము, ఒక హిందువు, ఒక క్రిస్టియన్ కాదు, ప్రతి ఒక్కరూ ఎంతో ప్రసాదంతో తింటారు. అలాంటి లడ్డులో ఈరోజు కల్తీ కావడం చాలా బాధాకరమైన విషయం.